నాకేం గ్రడ్జెస్ పర్సనల్గా ఏం లేవు. It's just మీరు అందరు నవ్వుకున్నారా? That's that's what we want and we're successful, that's.
yes Pawan గారితో హరిహర వీరమల్లు డ్యాన్స్ స్క్రీన్ చేశారనుకున్నారు.
ఈ రెండే ఎక్స్పెక్ట్ చేశాను నేను.
ఎలా ఉంది పవన్ ఆయనతో చేయటం screens అసలుకి?
It- ఎలా ఆ, ఒకప్పుడు దానివల్లే నా నా ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది, నన్ను ట్రోల్ చేసే trend once upon a time. But ఇది ఈ డైరెక్టర్ గారు, నేను ఏం రివీల్ చేయలేను. Director is a very good friend of mine. ఆయనతో నేను ఫస్ట్ సినిమా సినిమాటిక్ వర్క్ ఆయనతోనే స్టార్ట్ చేశాను. నేను చాలా మీకు లీక్స్ ఇస్తున్నాను, కానీ మీకు ఏంటంటే ఇది ఒక పజిల్లా ఉంటుంది. బోల్డ్ next one week ten days మంచి ఆర్టికల్స్ వస్తాయి. So he's a friend and తను అడగడం జరిగింది. ఆ తర్వాత నేను అనుకున్నాను కూడా, నేను పాటలు నాకు నటన నీ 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 సొత్తు కా I mean నీ వల్ల కాదు అని ఎవరన్నా అంటే తప్ప నేను పాటలు చేయడానికి ఇష్టపడను. బేసిక్గా ఏ సినిమాలోనే ఎవరైనా పాట అడిగితే క్యారెక్టర్ లేదా అని అడుగుతాను అనమాట. నాకు యాక్టింగ్ అంటే అంత నచ్చేసింది. To I really love performing. So ఆ పాట చాలా బ్యూటిఫుల్ సాంగ్. నేను చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడు ఏదో ఒకటి రిలీజ్ అవుతుంది అనుకునే టైంలో ఆయన పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం and his his entire purpose of life changed. Maybe it was there, but మనకి కొంచెం లేట్గా, నాకు లేట్గా అర్థమైంది. And I'm so proud today that I got to spend a little time and I have a cherished memory with our you know the Deputy Chief Minister of Andhra Pradesh.
Okay okay Pushpa టూలో మీది క్యారెక్టర్ అయిపోయిందా చేయటం?
Yeah,
షూట్ మొత్తం అయిపోయిందా? ఎలా ఉంది?
ఇది చెప్పొచ్చు అని చెప్పారా మీకు ఎవరన్నా? నాకు భయం, నేను చెప్పా, నాకు చివాట్లు పడతాయి మా సార్ నుంచి. నీకు వేరే వాళ్ళతో మాట్లాడ మన సినిమా గురించి ఒక్కటి అడిగారా మీరు?
మనోహర్ మనోహర్ రెడ్డి గారు.
అడిగాను.
Hi sir. Hi sir, trailer చాలా బాగుంది.
Thank you sir.
నేచర్ని మిక్స్ చేశారు కదా, అంటే నేచర్.